నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండలంలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. పాములపాడు మండలంలో జడ్పీటీసీ జ్యోతి, వైసీపీ మండల అధ్యక్షుడు రామలింగేశ్వరరెడ్డి, మాండ్రా శివానందరెడ్డి, ఎమ్మెల్యే జయసూర్య ఆధ్వర్యంలో ఆదివారం టీడీపీలో చేరారు. ముందుగా రామలింగేశ్వరరెడ్డి, మాండ్రా శివానందరెడ్డి నివాసంలో టీడీపీ కండువ కప్పుకున్నారు. అనంతరం తుమ్మలూరు గ్రామంలో రామలింగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో సర్పంచ్లు రుద్రవరం రామస్వామి, ఇస్కాల మౌలాలి, తుమ్మలూరు వరప్రసాద్, జూటూరు సావిత్రమ్మ, తుమ్మలూరు ఎంపీటీసీ హజా రబీ, మధుసూదన్లు టీడీపీ కండువ కప్పుకున్నారు. గ్రామాల అభివృద్ధి కోసమే టీడీపీలో చేరుతున్నామని టీడీపీలో చేరిన వైసీపీ నాయకులు తెలిపారు. టీడీపీ పార్టీతోనే గ్రామాలు అభివృద్ధి అవుతాయన్నారు.
మీకల్లా తెలుసు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో వరకు ఏ విధంగా రైతాంగాన్ని ఆదుకున్నామో, ఏ విధంగా అభివృద్ధి పనులు చేశామో. మీకు పోయిన సంవత్సరం కేసీ కెనాల్లో నీళ్లు ఉన్నాయంటే అది ముచ్చుమర్రి లిఫ్ట్ స్కీమ్ కంప్లీట్ చేసిన తెలుగుదేశం పార్టీ యొక్క ఘనత మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా మీకు గుర్తుందో లేదో, అప్పట్లో సత్యనారాయణ రెడ్డి ఒక తూము కావాలన్నారు మీ తుమ్మలూరుకి. ఆ తూము కూడా అప్పుడు కిందికి ఏర్పాటు చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీదే. ఈరోజు ఎక్కడ చూసినా ఎల్ఈడి బల్బులు వెలుగుతున్నాయంటే కూడా అది తెలుగుదేశం పార్టీ ఘనతనే. ఎక్కడ చూసినా సీసీ రోడ్స్ బ్రహ్మాండంగా వేసినది కూడా తెలుగుదేశం పార్టీ టైంలోనే. రాబోయే రోజుల్లో మన సూపర్ సిక్స్ పథకాల కింద పెన్షన్ ఆల్రెడీ నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మిగిలిన విషయాల్లో ఖచ్చితంగా ఇంటింటికి కుళాయి విషయం అయితేనేముంది, రోడ్స్ అయితేనేముంది, మనకు కావాల్సిన తాగునీరు సాగునీరు విషయంలో అయితేనేముంది, రైతాంగానికి కావాల్సిన పెట్టుబడి సహాయం అయితేనేముంది, అన్ని విధాలా ఆదుకునే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి పడుతుందనే ఉద్దేశంతోనే అభివృద్ధి కోరుకుంటూ చాలా మంది నాయకులు, రామలింగేశ్వర రెడ్డి నాయకులు ముందరికి రావడం జరిగింది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి ఎంత సాధ్యపడ మాక్సిమం అభివృద్ధి చేయగలుగుతామని కూడా మీకు మనవి చేస్తున్నాను.